Hi friends, welcome back to my channel. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ హారర్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసా. అదేమిటో చూసేద్దాం, నాతో పాటు వచ్చేయండి. వామన్పల్లి అనే చిన్న గ్రామం, పొలాల మధ్య ఓ శివాలయం ఉంది. ఆ ఆలయాన్ని చాలా కాలంగా ఎవరూ చూడలేదు. ఎందుకంటే అర్ధరాత్రి తర్వాత అక్కడి నుండి విచిత్రమైన అరుపులు, భయంకరమైన శబ్దాలు వినిపిస్తాయి. రాము సాహసి యువకుడు ఆ భూతాలమైన శివాలయం వెనుక నిజాన్ని తెలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు. తన స్నేహితులు వారించినా వినలేదు. ఒక రాత్రి చేతిలో లాంతరు పట్టుకుని ఆలయానికి వెళ్ళాడు. అందులోకి అడుగు పెట్టగానే గాలి చాలా వేగంగా వీచింది. నెమ్మదిగా లోపలికి వెళ్ళాడు. ఆలయ ద్వారం చెదిరిపోయి ఉంది. లోపల నూనె దీపం మసకగా వెలుగుతుంది. ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని పిలిచాడు. ఆ మాట చెప్పగానే వెనక నుండి చలిగొలిపే స్పర్శ. తిరిగి చూసేసరికి ఊపిరాడని స్థితి. ఎదురుగా ఒక నల్లని సాయిల్ కప్పుకున్న ఆకృతి, కన్ను లేని ముఖం, కాళ్ళు నేలకు తగలని దేహం. రాము గుండె బాదుకుంటూ వెనక్కి వెళ్ళాడు. ఆకృతి ముందుకు సాగింది. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అనే చీకటి నినాదం వినిపించింది. రాము హడలిపోయాడు. కానీ ధైర్యం చేసి, నిన్ను ఎవరు బాధించారు? నీ ఆత్మకి ఏమి కావాలి అని అడిగాడు. ఆ ఆకృతి నెమ్మదిగా సమీపించింది. నేను శపించబడ్డ మనిషిని. ఈ ఆలయంలోనే చంపబడ్డాను. నా ఆత్మకు విమోచనం కావాలి అని చెప్పింది. రాము భయపడినా దాని కోరికను నెరవేర్చాలని నిశ్చయించుకున్నాడు. మర్నాడు గ్రామ పెద్దల సహాయంతో ఆత్మశాంతి కోసం హోమం నిర్వహించాడు. అప్పుడు ఆకృతి కాస్త వెలుతురుగా మారి ఆకాశంలో కలిసిపోయింది. ఆ రోజు తర్వాత శివాలయం తిరిగి పవిత్రమైంది. కానీ రాము మాత్రమే ఆ రాత్రి జరిగిన భయానక అనుభవాన్ని మర్చిపోలేకపోయాడు. మరి ఈ హర్రర్ స్టోరీ నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ జీవితంలో కూడా ఇలాంటి అనుభవం ఎదురై ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని హారర్ స్టోరీ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.